Hello everyone, welcome back to my channel TEJASREE VLOGS. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనే కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ ఏంటో చూశారు కదా, నా ఫ్రెండ్ అయితే ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చింది. అసలు చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు మాత్రం. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తను రావాలి రావాలని, ఇంతవరకే ఉన్నారు. ఇద్దరు ఇద్దరిలో ఒక్కరు కూడా రావట్లేదు. నేనైతే చా టూ టైమ్స్ వెళ్ళాను, కానీ వాళ్ళు మాత్రం రావటానికి మాత్రం మనసు ఒప్పట్లేదు. నా స్కూల్ ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చింది తను, తెనాలి వెళ్ళింది. మ్యాక్సిమం తను ఐబీఎంలోనే ఉంది మొన్నటిదాకా, తర్వాత తెనాలి షిఫ్ట్ అయింది. అసలు చాలా రోజులు లాస్ట్ వీక్ వస్తా అని కూడా క్యాన్సిల్ అయింది, ఇప్పుడు వచ్చింది. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అయితే లాస్ట్ వీడియోలో నేను కొన్ని క్లిప్స్ యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు యాడ్ చేశాను. మేము గుడికి వెళ్ళాం కదా, ఆ గుడిలో చాలా అంటే చాలా రష్గా ఉంది అసలు. ఫస్ట్ ఈ క్లిప్స్ యాడ్ చేయలేదు. పక్కన ఉన్న టెంపుల్స్కి కూడా వెళ్ళాము. అసలు అవైతే మరీ దారుణంగా ఉన్నాయి. అసలు ఉబ్బదీసింది, రెయిన్ పడేస్తుంది. చాలా అంటే చాలా అనీజీగా అనిపించింది నాకు మాత్రం. కానీ పిన్ని మాత్రం వ్లాగ్ తీస్తున్నా అని తెలియంగానే హాయ్ చెప్తుంది. ఇక్కడ మాత్రం చాలా చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకు మాత్రం లోపలికి వెళ్ళంగానే. సేపు క్యూలో నుంచున్నా కూడా నాకు మాత్రం లోపలికి వెళ్ళంగానే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ మాత్రం అసలు ఎవరికి వాళ్ళు బుక్స్ తీసుకొని మైక్స్ తీసుకొని పాడుతూనే ఉన్నారు, శ్లోకాలు చెప్పేవాళ్ళు శ్లోకాలు చెప్తూనే ఉన్నారు. నాకు ఇలా అనిపించింది, చాలా పెద్దవాళ్ళు ఇలా చేస్తుంటే చాలా బాగుంటుంది చూడటానికి కూడా. ఇంకా ఇంటికైతే వచ్చేసాం, నైట్ లేట్ అయిపోయిందని. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి తను వస్తుందని నాకు నిజంగా తెలియదు, నాకు కొంచెం అన్ఈజీగా అనిపించింది. ఎందుకంటే నిన్నంతా ఉపవాసం ఉండేసరికి చాలా నీరసంగా అనిపించింది. ఇక్కడ స్వాతిని వీడియో తీస్తున్నా అని చెప్పి బెండ్ అయింది. తనైతే ఇక్కడ నందిగాం దాకా వస్తే తను తీసుకొని వచ్చాడు. వీడియో తీస్తున్నా అని చెప్పేసి అయితే ఫేస్ కూడా చూపించట్లేదు, చూపించానా చూపించట్లేదు, చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది. నేనైతే అరిచాను కూడా, ఏం కాదు చూపి అని చెప్పేసి. ఇంకా లోపలికి వెళ్ళిపోయాను. నేను అప్పటికి కరెక్షన్స్ చేస్తున్నాను పిల్లల పేపర్స్, ఇంకా వచ్చేసిందని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఎందుకంటే తను ఇప్పుడే వెళ్ళిపోతా అంటుంది, కానీ నేను మాత్రం అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు. తెనాలి నందిగాం నుంచి తెనాలి త్రీ అవర్స్ జర్నీ పడుతుంది. త్రీ అవర్స్ వచ్చింది ఒక వన్ అవర్ కోసమా అనిపించింది. తర్వాత ఇంకా వాళ్ళ మమ్మీకి కాల్ చేసి నేను మాట్లాడాను, ఇక్కడ ఉంటుందా ఆంటీ ఒక నైట్ అని చెప్పేసి. ఓకే అన్నారు. నెక్స్ట్ డే ఇంకా విజయవాడలో డ్రాప్ చేయమని అంటే ఇంకా విజయవాడకి అయితే స్టార్ట్ అయ్యాము. మేము స్టార్ట్ అయింది కరెక్ట్గా ఎయిట్ ఫార్టీ అయింది మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ చేసి అయితే స్టార్ట్ చేసాము. ఇంకా కరెక్ట్గా వన్ అవర్లో తీసుకెళ్ళిపోయాడు నాని నందిగాం టు విజయవాడ. అసలు ఎంత స్పీడ్ మీద వెళ్ళాడంటే చాలా, అంటే నేను చూసిన ప్రతిసారి నైంటీ నైంటీ హండ్రెడ్లో టచ్ అవుతుంది. నేనైతే చాలా అరిచాను కూడా, అంత స్పీడ్ అవసరం లేదు, ఎందుకు అంత స్పీడ్ పోతున్నావు అని చెప్పేసి. నాకు చాలా భయం వేసింది ఫస్ట్ అంత స్పీడ్ వెళ్తుంటే.
ఎర్లీ మార్నింగ్ కదా అసలు, అది కాక చల్లటి గాలి వస్తుంది, వాన పడింది కూడా నైట్, అందుకే చల్లటి గాలి చలి పుడుతుంది నాకు ఫస్ట్ అయితే. ఇంకా ఐబిఎం వచ్చేసరికి మా ఇద్దరికైతే మేము చదువుకుంది అయితే ఐబిఎం శ్రీ చైతన్యలోనే. అసలు చాలా మెమొరీస్ ఇక్కడ చాలా కలెక్ట్ అయి ఉంటాయి మాకు. ఎందుకంటే ఈవెన్ టెన్త్లో అయినా సరే మేము ఆర్టీసీ కోసం వెయిట్ చేయటం. తనది మాత్రం ఐబిఎం, తనైతే రెగ్యు బై వాక్ స్కూల్కి కానీ ఇంటికి కానీ నియర్గానే ఉంటుంది స్కూల్ నుంచి ఇంటికి, అందుకే వెళ్ళిపోయేది. ఇంకా విజయవాడ తను ఎవరో రాఖీ కట్టాలని చెప్తే ఆగాము ఒక టెన్ మినిట్స్. ఎంతోసేపు ఆగలేదు, ఒక టెన్ మినిట్స్ ఆగాము అంతే. వచ్చారు రాఖీస్ తీసుకెళ్ళటానికి. ఇంకా ఫస్ట్ స్టార్ట్ అయిపోయాము. ఇంకా మళ్ళీ వీడియో తీస్తున్నా అని చెప్పేసి అసలు పెట్టకు పెట్టకు అంటుంది. పర్లేదులే ఏం కాదులే అని చెప్పేసి తీశాను. హైవే ఇంకా డైరెక్ట్ ఫ్లైఓవర్ ఎక్కిచ్చేసాడు నాని మాత్రం. డైరెక్ట్గా ఇంకా తన్ని బస్సు ఎక్కిచ్చేసి పంపిద్దాము, తను వెళ్తా అంది. ఆంటీ అయితే నంది వెలుగు దాకా దింపమ్మా అన్నారు. కానీ నేను దింపుతానే అని చెప్పాను, అయినా తను నేను వెళ్తానులే పర్లేదని చెప్పింది. ఇంకా వెళ్ళేసి ఫాస్ట్గా బస్సెస్ ఎక్కించాను. మళ్ళీ ఉంటాయో లేవో అని చెప్పేసి మాకు డౌట్ వచ్చింది బస్సెస్, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ తర్వాత మళ్ళీ లేట్ అవుతుంది మాకు రిటర్న్. అది కాక నానికి లైసెన్స్ లేదు ఫస్ట్, మళ్ళీ లైసెన్స్ కోసం పోలీసులు ఆపుతారేమో అని ఇంటెన్షన్లో ఫస్ట్ నాని పద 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 అని మార్నింగ్ హడావుడి చేశాడు. లేకపోతే ఎప్పుడంత చేయడు, ఎందుకంటే ఎందుకంటే రీసెంట్గానే బైక్ తీసుకున్నాం కదా, దానికి నెంబర్ ప్లేట్ ప్లస్ లైసెన్స్ కూడా రాలేదు ఇంకా నానికి, పెట్టుకోలేదు కూడా తను ఫస్ట్. అందుకే మళ్ళీ ఏమన్నా ఆపుతారేమో అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ చాలా ఫాస్ట్గా బయలుదేరాము. యాక్చువల్గా సెవెన్ థర్టీ అన్నారు, నేను మొత్తం కంప్లీట్ అయింది ఎయిట్ ఫార్టీకి స్టార్ట్ అయ్యాము. కరెక్ట్గా వన్ అవర్లో తీసుకెళ్ళిపోయాడు. నాకైతే చాలా చాలా భయం వేసింది ఫస్ట్. సో అందువల్ల అందుకే ఫాస్ట్గా వచ్చేసాము. ఇంకా మళ్ళీ పార్కింగ్ ప్లేస్కి వచ్చేసి పార్క్ చేసేసి అయితే ఇంకా ఫస్ట్ తెనాలి బస్సు ఉంటుందా లేదా అని అయితే ఆలోచించామన్నమాట. ఏ టైంలో పడితే ఆ టైంలో బస్సెస్ ఉండవు కదా, అదిగాక ఎర్లీ మార్నింగ్ నైన్ ఆ టైం కంటే కొన్ని బస్సెసే ఉంటాయి. విజయవాడ నుంచి వచ్చే అయితే చాలా ఉంటాయి, కానీ తెనాలి అటు సైడ్ వెళ్ళేవి కొద్దిగా లేట్గానే ఉంటాయేమో అనిపించింది. కానీ బై the luck తనకి ఎక్స్ప్రెస్ ఉంది, వెంబటనే ఫాస్ట్గా ఎక్కిచ్చేసి అయితే సెండ్ ఆఫ్ చెప్పేసి వచ్చేసి. చాలా ఇయర్స్ తర్వాత వచ్చింది కదా, నాకైతే ఒక్కొక్క అవర్ వన్ మినిట్లా గడిచిపోయింది. నిజంగా అసలు ఎంజాయ్ చేయలే చేయలేకపోయాను కూడా ఫస్ట్ నేను. నిజంగా చెప్పడానికి కూడా నాకు కొద్దిగా అనీజీగా ఉంది, ఎందుకంటే చాలా ఎమోషనల్ అయిపోయాను నేను మాత్రం తన వల్ల. ఎందుకంటే నాకున్నది ఇద్దరు ఫ్రెండ్స్ అయినా బెస్ట్ బాండ్తో ఉంటాం మేము ఎప్పుడు. చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళ పేరెంట్స్ అయినా సరే ఇటు సైడ్ నా దగ్గరకు వచ్చినా నేను చాలా బాగా చూసుకుంటాను. నాకున్న ఇద్దరు ఫ్రెండ్స్ కూడా, ఒక అమ్మాయిది అయితే గుంటుపల్లి, ఇంకొక అమ్మాయి అయితే ఇప్పుడు ప్రజెంట్ తెనాలిలో ఉంటున్నారు. అసలైతే చాలా బా బాగా ఉండేవాళ్ళం అంతకుముందు అయితే. ఇప్పుడు డిస్టెన్స్ పెరిగి అందరూ ఫోన్ కాల్స్ వల్లే కానీ అంతకుముందు అయితే మేము కాలింగ్ చాలా తక్కువ, మ్యాక్సిమం మీటింగే అయ్యేవాళ్ళం. ఇప్పుడైతే ఇంకా బయలుదేరేసాము ఫాస్ట్గా. నేనైతే ఏడుపు వచ్చేస్తుందని చెప్పేసి నాని ఫాస్ట్గా సెండ్ ఆఫ్ చెప్పేసి వచ్చేసాడు.
వచ్చే రిటర్న్ దారిలో మూలపాడులోనే చికెన్ తీసుకున్నాం. సండే కదా, చికెన్ లేకపోతే నానికి ముద్ద దిగదు. అసలు చికెన్ లవర్ ఎక్కువ అసలే నాని. చికెన్ అనే కాదు, నాన్ వెజ్ లవర్ ఎక్కువ. అందుకే చికెన్ కంపల్సరీ అని చెప్పేసరికి ఇంకా తీసుకొని ఇంటికి వచ్చేసాము. వచ్చే దారిలో నానికి నాని వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు రాఖీ కట్టారు. ఇంతసరికి ఈవెన్ వన్ అయింది. ఇంకా వచ్చేసి లంచ్ చేసేసి అయితే ఫాస్ట్గా పనుకున్నాం కొంతసేపు. నాకైతే చాలా బ్యాక్ పెయిన్ వచ్చేసింది. సో ఇంకా ఈవినింగ్ లేచేసి వాళ్ళైతే షటిల్ ఆడుకుంటున్నారు. నేనైతే ఈ వీడియో తీయలేదు, పక్కన పిన్ని వాళ్ళ అమ్మాయి తీసింది, అందుకే వీడియో సరిగ్గా రాలేదు, ఏమనుకోకండి. అలాంటి బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటే నాకు మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. Subscribe for more videos.